హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
Sai Dharam Tej నటిస్తున్న Sambharala Yetigattu చిత్రం నుంచి తాజాగా విడుదలైన గ్లింప్స్ ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. గతంలో ఎన్నడూ లేని మాస్ లుక్లో Sai Dharam Tej అదరగొట్టారు. అసుర ఆగమన డైలాగ్తో ఈ వీడియో సినిమాపై భారీ అంచనాలను పెంచింది. మెగా హీరో సాయి దుర్గా తేజ్ నటిస్తున్న తాజా చిత్రం Sambharala Yetigattu. రోహిత్ కేపీ ఈ మూవీతో దర్శకుడిగా ఎంట్రీ ఇస్తుండగా హనుమాన్ ఫేమ్ PrimeShow Entertainment బ్యానర్పై నిరంజన్ రెడ్డి మరియు చైతన్యరెడ్డి నిర్మిస్తున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా మాస్ లుక్లో సాయి దుర్గా తేజ్ కనిపిస్తున్నారు. ఈ మూవీ నుంచి ఇప్పటివరకు రిలీజైన పోస్టర్లు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. సాయి దుర్గ తేజ్ లుక్పై ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ దక్కింది. ఈ మూవీపై రోజురోజుకి అంచనాలు పెరుగుతున్నాయి. తాజాగా ఈ మూవీ ఈవెంట్ను నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ చిత్రం నుంచి గ్లింప్స్ వీడియోను మేకర్స్ రిలీజ్ చేశారు. ఆ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. గ్లింప్స్ వీడియో ఎలా ఉందంటే, సాయి దుర్గతేజ గతంలో ఎన్నడూ కనిపించని మాస్ లుక్లో కనిపించడం ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఈ మూవీ నుంచి రిలీజైన పోస్టర్లు చూస్తుంటే భారీ యాక్షన్ సినిమాగా రాబోతుందని తెలుస్తుంది. తాజాగా ఈ మూవీ నుంచి రిలీజైన గ్లింప్స్ వీడియో క్షణాల్లో వైరల్గా మారింది. అసుర ఆగమన మొదలైంది అంటూ రిలీజైన ఈ వీడియోలో సన్నివేశాలు గూస్ బంప్స్ తెప్పిస్తున్నాయి. అసుర సంధ్యవేళ ఆగమనం మొదలైంది అంటూ సాయి దుర్గతేజ్ పవర్ఫుల్ డైలాగ్తో గ్లింప్స్ వీడియో మొదలవుతుంది. రక్తపాతంతన అనుకున్న వాళ్ళని కాపాడే ప్రయత్నం ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటున్నాయి. హీరో కత్తి పట్టడం బ్యాక్గ్రౌండ్ మొత్తానికి గ్లింప్స్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది. దీంతో ఈ సినిమాపై అంచనాలు భారీగా పెరిగాయి. ఇక సినిమా ఎలాంటి టాక్ని సొంతం చేసుకుంటుందో చూడాలి. సాలిడ్ యాక్షన్ డ్రామా భారీ బడ్జెట్తో తెరకెక్కుతుంది. ఇది కేవలం రూరల్ యాక్షన్ డ్రామాగా రూపొందడం మాత్రమే కాదు, ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ కూడా కొన్ని ఉన్నట్టు ఇప్పుడు తెలుస్తుంది. మైథలాజీ టచ్ కూడా ఉంటుంది అని వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఇలాంటి స్టోరీతో గతంలో హనుమాన్ సినిమా వచ్చింది. మూవీ భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. మరి ఈ సినిమాలో కూడా అదే ఫార్ములాని ఫాలో అవుతున్నారా అన్నది తెలియాలంటే సినిమా వచ్చేంతవరకు వెయిట్ చేయాల్సిందే. ఈ చిత్రానికి అజనీష్ లోకనాథ్ సంగీతం అందించగా, PrimeShow Entertainment వారు సాయి తేజ్ కెరీర్లోనే రికార్డు బడ్జెట్తో సినిమాను నిర్మిస్తున్నారు. Aishwarya Lekshmi, Jagapathi Babu, సాయి కుమార్ వంటి ప్రముఖులు కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఈ గ్లింప్స్ వీడియోను చూస్తుంటే మూవీ బ్లాక్ బస్టర్ హిట్ కొట్టేలా కనిపిస్తుంది. చూడాలి మరి ఈ మూవీతో సాయి దుర్గతేజ అకౌంట్లో మరో హిట్ పడుతుందో లేదో.
విడుదలైన గ్లింప్స్ వీడియోతో సంబరాల ఏటిగట్టుపై అంచనాలు తారాస్థాయికి చేరాయి. మైథలాజికల్ టచ్, భారీ యాక్షన్ ఎలిమెంట్స్తో వస్తున్న ఈ సినిమా ప్రేక్షకులను ఎంతవరకు మెప్పిస్తుందో చూడాలి.